దేవుడు మన చుట్టూ ఆయన దాచి ఉంచినటువంటి ఆయన యొక్క ప్రొటెక్షన్ ఏదైతే ఉంటుందో అది మన కన్నులకు కనబడకపోవచ్చు. కానీ దేవుని గొప్ప సహాయము మన చుట్టూ ఎప్పుడు ఉంటది. కీర్తన గ్రంథాలు అంటాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన కృప ఆవరించి ఉంటది అని. కనుక దేవుని కృప మన జీవితాల్లో ఆయన కావలిగా ఉంచేవాడు. పనివాడు చూడలేకపోయాడు, కానీ ఎవరు చూశారండి? ఎలీషా చూడగలిగాడు. ఎలీషా అంటున్నాడు, దయచేసి ప్రభా మీ కన్నులు తెరుము. అతను ఏం చూస్తున్నాడు? శత్రు భయాన్ని మాత్రమే చూస్తున్నాడు, దేవుని సహాయాన్ని చూడలేకపోతా ఉన్నాడు. చాలాసార్లు మన ఆధ్యాత్మిక జీవితాల్లో మనకు ఏర్పడే కలతలు, మనకు ఏర్పడే భయాలు, మన మన జీవితంలో ఎదుర్కొనే శ్రమలు, శోధనలు, పరిస్థితులు, ఇవన్నీ శత్రువునే చూపిస్తా ఉంటాయి, శ్రమనే చూపిస్తా ఉంటాయి, నిందలు అవమానాల్ని చూపిస్తా ఉంటాయి, మన చుట్టూ ఉన్నటువంటి ఆ మన భయాల్ని మనం చూ చూపిస్తా ఉంటాయి. కానీ దేవుని గొప్ప సహాయాన్ని మనం చూడలేకపోతా ఉన్నాం. కారణం ఏంటో తెలుసా? మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుని గొప్పతనం ఏంటో, దేవుడు మనకు దయచేస్తున్నటువంటి ఆయన ఆయన గొప్ప సహాయం ఏంటో మనం గ్రహింపు లేని వారంగా ఉన్నాం. ఒక మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనము లోక సంబంధమైన మనసుతో ఉంటే దేవుని సంబంధమైనటువంటి విషయాలు అర్థం చేసుకోలేం. మనం దేవుని సంబంధమైనటువంటి విషయాల్లో ఉంటే లోక సంబంధమైనటువంటి విషయాలు మనం పట్టించుకోం. దేవుని వాక్యం కూడా చెప్తాడు, కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో అంటాడు, మీరు పైనున్న వాటినే అనగా దైవ సంబంధమైన వాటి అందే మనస్సు ఉంచండి కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టవద్దు అంటాడు.